తల్లి దగ్గరకు వచ్చి అడుగుతున్నారట, అమ్మ నీకు కుమారుడు పుట్టాడు కదా, ఏ పేరు పెడతారంటే ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు యోహాను అని పేరు పెట్టండి అని. ఏ యోహాను అని చెప్తావేంటి, మీ ఇంట్లో ఎవరు లేరు కదా యోహాను అని పేరు కలిగిన వారు, సరే నువ్వు ఉండు వీళ్ళ నాన్న అడుగుదామని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు. నీ కుమారుడికి ఏం పేరు పెడదాం అనుకుంటున్నావు అంటే మాట్లాడలేడు కదా, సైగలే కదా, సైగలు చెప్పినా అర్థం కావట్లేదు. సరే పలక తీసుకురండి అని అన్నారు. తీసుకొచ్చారు, దాని మీద పేరు రాశాడు. ఎందుకు ఆ పేరు చూస్తే ఏం పేరు? యోహాన్ అనే పేరు ఉంది. షాక్ అయిపోయారు. అరే వీళ్ళ వంశంలో కానీ వీళ్ళ గోత్రంలో కానీ వీళ్ళ బంధువుల్లో కానీ ఎవరు అలాంటి పేరు కలిగిన వారు లేనప్పుడు ఈ పేరు ఎలా పెట్టారు అనే లోపు వెంటనే నోరు తెరిచి మాట్లాడడం మొదలెట్టాడట. అంటే గత 9 నెలలుగా మాట్లాడలేని వాడు సడన్గా నోరు తెరిచి ఏం చేశాడు? ప్రవచించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రవచించాడో దీని గురించి వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఎంత షాక్ అయిపోయారంటే, అమ్మో ఈ శిష్యుడు పెద్ద ఎదిగితే ఏమవుతాడేంటో, ఇంత అద్భుతం జరిగింది అని ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ సమయంలో అతడు ప్రవచనం ఎత్తి మాట్లాడాడు. ఇప్పుడు బిడ్డ అప్పటికి యేసు ప్రభు పట్ల ఎవరు పుట్టారు? యేసు ప్రభుకి మార్గముగా ఏర్పడడానికి యోహాను పుట్టాడు, ఒక మార్గాన్ని సరళపరచడానికి. ఆ యోహాను పేరు పెట్టగానే ప్రవచనం ఎత్తి మాట్లాడాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎవరి కోసం ప్రవచించుంటాడు? ఎవరి కోసం ప్రవచించాలి? యాక్చువల్గా కుమారుడి కోసమే ప్రవచించాలి, ఎందుకంటే ఈ కుమారుడు ఎలాంటి వాడు అవుతాడో అని. కానీ ఎవరి కోసం ప్రవచిస్తున్నాడో తెలుసా? చూడండి, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేశాను. రహాబు కూడా ఏమందంటే, మీ దేవుడు, మీరు సేవించుచున్న దేవుడు అని ఎవరి దేవుడు అని సంబోధించి మాట్లాడింది? అదే ఎవరు? ఇశ్రాయేలుల కోసం. అలాగే నెబుకద్నెజరు కూడా అంటాడు దానియేలు దగ్గరికి వచ్చి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు నువ్వు బాగానే ఉన్నావా? బెల్షస్సర్ అంటాడు. దర్యావశ బెల్షస్సర్, ఏం పేరు అక్కడ? బెల్షస్సర్. Thank you. Belshazzar అంటాడు ఏమనంటే, నిత్యము సేవించుచున్న నీ దేవుడని యెహోవా నిన్ను కాపాడినా. అంటే ఇప్పుడు దేవుడు ప్రపంచానికి పరిచయం అవ్వాలంటే ఎవరో ఒక వ్యక్తి కావాలి అడ్రస్. హల్లెలూయా. అయితే ఆ అడ్రస్ ఇవ్వడానికి ఇల్లు ఆయన అవుతాను అంటున్నాడు, కానీ పేరు మాత్రం మంది పెడతాను అంటున్నాడు దేవుడు. Praise the lord. Belshazzar వచ్చి జీవము కలిగిన దేవుణ్ణి సేవిస్తున్న దానియేలు నువ్వు బతికే ఉన్నావా అని అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు దేవుని అడ్రస్ ఏంటి? దానియేలు. ఇప్పుడు నీ దేవుడి అడ్రస్ ఏంటో తెలుసా? నువ్వే ఈరోజు. ఆమేన్. ఇక్కడ అంటున్నాడు జెకర్యా, ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు. ఎవరు దేవుడు అండి? ఓ మాట అడుగుతున్నాను, దేవుడు పుట్టాక ఇశ్రాయేలు పుట్టారా? ఇశ్రాయేలు పుట్టాక దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు పుట్టాడన్న పదమే రాంగు, కానీ నేను మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఇశ్రాయేలు లేకముందే అప్పుడు దేవుని యొక్క పిల్లలని చెప్పాలి, కానీ ఇశ్రాయేలు యొక్క దేవుడు అని ఇక్కడ ప్రకటించబడుతున్నాడండి. ఆమేన్. అంటే దేవుడికి నువ్వు ఎంత అవసరమో చూడండి, మన జీవితం ఎంత అవసరమో చూడండి. చాలా మంది చర్చికి వెళ్తే సరిపోద్ది, ఇంకా అవేమీ చేయక్కర్లేదు అనుకుంటారు. ఓన్లీ ప్రార్థన కూడా ఎలా పడితే అలా చేయడానికి వీల్లేదు, దానికి ఒక క్రియ ఉంటుంది అని ఒక 7 అంశాలు మనం మాట్లాడుకున్నాం యోనా పుస్తకంలో నుంచి.
కానీ ప్రార్థన విషయంలోనే దానికి ఒక క్రియ ఉన్నప్పుడు భక్తి విషయంలో క్రియలు ఉండద్దా? ఎలా పడితే అలా ఉండిపోయి, ఎలా పడితే అలా జీవించేసి వెళ్ళిపోయి మందిరానికి వెళ్ళి ఆరాధన చేస్తే ఆరాధన దేవుడు అంగీకరించడు. నిన్ను ఆరాధించే విధానం ఎందుకు తీసుకున్నాడంటే నేను నీ దేవుణ్ణి అని చెప్పుకోవాలనుకుంటున్నాడు. ఆమేన్. ఎందుకంటే ప్రజలు దేవుణ్ణి చూడరు, ప్రజలు నిన్ను చూస్తారు. ఈ ఊర్లో, ఈ దేశంలో ఒక జనాంగం ఉంది. ఆ జనాంగం మన విధులకు వేరుగా ఉన్నాయి, వారు మనతో ఉండడం వీలు కాదు, తీసేయండి అన్నాడు అంతే. ఎవరన్నారు ఆ మాట? హామాను అహష్వేరోషు దగ్గరికి వెళ్ళి ఈ మాట తెలియజేస్తాడు. అవునా కదా చెప్పండి? కానీ వాళ్ళు సపరేట్, అంటే సపరేట్గా ఉన్న వారికి ఒక దేవుడు ఉన్నాడు. అలా సపరేషన్గా చూపించాల్సింది క్రైస్తవ్యం. హల్లెలూయా. అలా సపరేషన్గా చూపించినప్పుడు ఖచ్చితంగా దేవుడు చెప్తాడు, నేను నీ దేవుడిని ప్రకటించబడతాను. ఇప్పుడు దేవుడు ఎందుకు ప్రకటించబడట్లేదంటే ఆయనకి అడ్రస్ లేదు. ఇప్పుడు దేవుణ్ణి ఒక గుడ్డివాడు ఏమని పిలిచాడు? నన్ను కరుణించు అనడానికి ఏమని పిలిచాడు? అంటే ఇప్పుడు ఎవరి పేరు అడ్రస్ పెట్టుకుని వచ్చాడు? ఏమంటే దావీదుకి దేవుడు అవసరమా? దేవుడికి దావీదు అవసరమా? దావీదుకే దేవుడు అవసరం, మానవులకే దేవుడు అవసరం. కానీ ఇప్పుడు దేవుడు ఎలా మార్చుకుంటున్నాడు? నువ్వే నాకు అవసరం అంటున్నాడు. అంటే నేను ఇప్పుడు ఆయన ప్రకటించబడాలని, ఆయన ఆరాధించబడాలని మనకంటే ఎక్కువగా ఆశపడుతున్నాడు. అందుకే బైబిల్లో రాయబడింది, ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు ఈ సంభాషణ? కనాను స్త్రీతో, సారీ సమరి స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు సంభాషణ అది. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎలా జరుగుతుంది ఆత్మతో సత్యముతో ఆరాధించాలి? ఆయన పక్షముకు ఒక జనాంగం లేవాలి. దేవుడి క్రిస్మస్ని ఎందుకు ఏర్పరిచాడు తెలుసా? అలాంటి అడ్రస్ని ఆయనే ఏర్పాటు చేసుకోవడానికి. విచిత్రం ఏంటంటే ఆయనే ఇల్లు కట్టాడు, ఆయనే పెట్టాడు, కానీ నీ పేరు ఆయన వాడుకుంటున్నాడు. ఇంకేముందో మనకి చెప్పండి? హల్లెలూయా. కష్టం మనది కాదు, ప్రయాసం మనది కాదు, ఏమండి ఫలము మనది కాదు, కానీ దాని యొక్క సక్సెస్ జీవితం అంతా కూడా మన పేరే ఉంటుంది. ఎలా కారణం అది? ఎలా సాధ్యం అది? కేవలం దేవుని ఉచితమైన కృపను బట్టి. ఈరోజు దేవుడికి కావాల్సింది ఎవరు అంటే ఆయన్నే, ఆయనకి అడ్రస్గా మారేవారు కావాలి. అందుకోసం ఖచ్చితంగా వారు తమను తాము త్యాగం చేసుకోవాలి. దానియేలు ఉన్నాడు. దానియేలు దేవుని అని ఎందుకు చెప్పుకున్నాడు? దానియేలు త్యాగం అయిపోయాడు. ఎంత త్యాగం అయిపోయాడు అంటే జ్ఞానము కలిగిన వారిని అందరినీ రాజు గృహంలో పెట్టుకున్నాడట. అంటే రాజు దృష్టిలో జ్ఞానం కలిగిన వారంటే వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు చూడండి. వాళ్ళు ఎంత జ్ఞానవంతులు, వాళ్ళ దగ్గర డబ్బులు సంపాదించుకోలేరా? కానీ అంత డబ్బు కలిగి ఉండి కూడా బానిసలుగా లోక బబులోనికి తీసుకెళ్ళిపోతే మౌనంగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన అక్కడ ఆగిపోయారా? దేవుణ్ణి ఆరాధించడం వాళ్ళు ఎవరూ మానలేదు. అక్కడితో ఉన్నారా? వాళ్ళందరినీ నపుంసకులుగా మార్చేశారు. అంటే పెళ్లికి పనికి రాకుండా మార్చేశారు. అంటే యవన కోరికల్ని చంపేశారు. ఇంకా పెళ్లి చేసుకుందామని సిద్ధంగా ఉన్నారేమో వాళ్ళు.
కానీ రాజు వచ్చి వాళ్ళందరినీ నపుంసకులుగా మార్చేస్తే కిక్కురు మనకుండా దేవుడిని ఆరాధించారే తప్ప ఏంటి నా జీవితం, ఏమైపోయింది నా జీవితం, ఎందుకు ఇలా అయిపోయింది అని ఎప్పుడు ప్రశ్న వేయలేదు. అలాంటి వారు ఎవరైనా ఉంటే వారి దేవుణ్ణని చెప్పుకుంటాడు దేవుడు. త్యాగముతో ఎవరైతే బతుకుతారో వారి దేవుణ్ణని ప్రకటించుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. మిమ్మల్ని మాట అడుగుతున్నాను, మా గ్రామం అంతా యేసు ప్రభుని నమ్ముకోవాలా అన్న వాళ్ళు ఎవరైనా చేతులు పైకెత్తండి. ఆశ ఉన్నవాళ్ళు, నిజంగా ఆశతోనే బతుకుతున్నావా? నా కడుపు మాత్రమే నిండాలన్న వాళ్ళు చేతులు ఎత్తద్దు. దించండి, thank you. నీ గ్రామం అంతా యేసు ప్రభుని నమ్మాలంటే నీ గ్రామానికి యేసు ప్రభుని పరిచయం చేయాల్సిన వ్యక్తి నువ్వే. నీ ద్వారానే నీ గ్రామంలోనికి యేసు ప్రభు వస్తాడు. ఎలా ఉంటే వస్తాడు. నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకుంటే వస్తాడు. ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక. ఇశ్రాయేలు దేవుడు ఏంటండి? పరమ తండ్రి స్తుతింపబడును గాక అనాలి. సర్వశక్తుడు స్తుతింపబడును గాక అనాలి. ఎలోహీం స్తుతింపబడును గాక అనాలి. ఇశ్రాయేలు దేవుడు ఏంటి? ఒక మానవుని బేస్ చేసుకున్నాడేంటి? ప్రపంచానికి తెలియాలంటే ఖచ్చితంగా నువ్వు ఆధారమై ఉండాలి, నువ్వు కావాలి. ఎవరైనా సరే మనల్ని గుర్తించాలంటే మన వెనకాల ఏముండాలి? ఇంటి పేరు ఉండాలి. యేసు ప్రభు అంటే ఏ యేసు ప్రభు? ఇదిగో పలానా వ్యక్తి సేవిస్తున్న దేవుడు గొప్పవాడు. ఆమేన్. ఈరోజు నీ కుటుంబాన్ని చూసి నీ దేవుడు అని ఎవరైనా చెప్పగలుగుతున్నారా? రహాబు చెప్పింది, వ్యభిచారయ్యుండి మీ దేవుడు పేరు చెప్తే ఎవరికే ధైర్యం సరిపోదు, కుక్క కూడా తోక ఆడించలేదని చెప్పింది. ఇప్పుడు నీ దేవుడుగా యేసయ్య నీ గృహంలో అసలు తిరుగుతున్నాడా? వీధిలో వద్దు, గ్రామంలో వద్దు, నీ దేవుడుగా నీ కుటుంబంలో దేవుడు ఉన్నాడా? నీకు నచ్చినట్లు బతుకుతుంటే నీ దేవుడు ఎలా అవుతాడు? ఏమంటారు? అలా ప్రార్థనకి వెళ్తే ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది, అలాంటి ప్రార్థనకి వెళ్తే గయ్యాలాగా ఎందుకు మారుతుంది, ఎందుకు వేస్ట్ అంటారు. అంటే దేవుడు అంతే. Praise the Lord.